హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ తటవర్తి రాఘారావు మీద ఒక వీడియో చేయక నాకు తప్పట్లేదు. పత్రిజీ గారు చెప్పిన శ్వాస మీద ధ్యాస సరైనదా, పత్రిజీ గారు చేయించిన మ్యూజిక్ మీద ధ్యాస సరైనదా అని చెప్పేసి ఒక బుక్ రిలీజ్ చేశారు, ఒక పీడిఎఫ్ కూడా రిలీజ్ చేశారు. సరే, నా దృష్టికి చాలామంది తీసుకొచ్చారు, కానీ ఆ బుక్లో ఏముందో చూసిన తర్వాతనే మనము మాట్లాడదామని చెప్పేసి మొన్న నైటు నేను శ్రీకాంత్ గారి ద్వారా పీడిఎఫ్ తెప్పించుకొని అదంతా చదివాను. బుక్ చదివిన తర్వాత అరే దీని మీద ఇది మొత్తం చాలా ప్రజల్ని గందరగోళపరుస్తుంది, కాబట్టి నా అవగాహన మేరకు నేను అర్థం చేసుకున్న విధకు నేను క్లారిటీ ఇద్దామనుకొని ఈ వీడియో చేస్తున్నాను. ఎప్పుడైనా గొప్పవారు చేసినట్టు చేయకూడదు, గొప్పవారు చెప్పింది మాత్రమే చెయ్యాలని చెప్పేసి ఒక ఫ్లయ్యర్ కూడా వచ్చింది. షిర్డీ సాయిబాబా గారు ఇది నీళ్ళ ఎసరు చెయ్యి పెట్టేది ఒకటి, అది కూడా సర్క్యులేట్ అవుతుంది. అంటే తటవర్తి రాఘారావు గారు ఈ యొక్క దాన్ని తనకు అనుకూలంగా మార్చుకున్నారు. మార్చుకున్నారు అంటే అంటే తను కావాలనే ఇది పబ్లిసిటీ చేస్తున్నారేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వారు ఫస్ట్ నుంచి మ్యూజిక్ అంటే వారు వద్దు అనేవారు దానిలో. మరి ఇదే విషయాన్ని కనుక పత్రిజీ గారు ఉన్నప్పుడు ఈ బుక్ రిలీజ్ చేస్తే ఒక్కసారి మన పిరమిడ్ ధ్యానులందరూ ఊహించుకోండి, పత్రిజీ గారు ఎలా స్పందించేవారో ఒక్క క్షణం మీరు ఆలోచించండి. ఎందుకో పత్రిజీ గారు ఉన్నప్పుడు గైడెడ్ మెడిటేషన్ మీద వద్దు అన్నారే కానీ దాని మీదనే బుక్స్ పంచారు, విపరీతంగా పబ్లిసిటీ చేశారు, ఉచితంగా కూడా బుక్స్ పంపారు. అంత గైడెడ్ మెడిటేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేశారు కానీ ఈ మ్యూజిక్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు. మరి పత్రిజీ గారు విశ్వ చైతన్యం అయిన తర్వాత మరి మ్యూజిక్ మీద టార్గెట్ పెట్టుకొని ఆయన చేస్తున్నారు. దానిలో రాశారు బుక్లో, ఎక్కడికి వెళ్ళినా కూడా మ్యూజికే నడుస్తుంది, నేను మ్యూజిక్ పెట్టకపోతే నా ప్రోగ్రాం కూడా కొన్ని చోట్ల రాలేదు, కర్ణాటక లాంటి ప్రాంతంలో ఎక్కడ చూసినా మ్యూజిక్ మ్యూజికే ఉంటుంది, నేను ఎంత చెప్పినా వినట్లేదు, గైడెడ్ మెడిటేషను ధ్యానం కాదంటే వింటున్నారు కానీ మ్యూజిక్ మీద ధ్యానం ధ్యానం కాదు అంటే వినట్లేదు అని చెప్పేసి ఆ బుక్లో రాశారు. అంటే తన సమయాన్నంతా సబ్జెక్ట్ పక్కకు పెట్టేసి మొత్తం మ్యూజికే వద్దు అనేదాన్ని చెప్తున్నట్టుగా అర్థమైంది. గతంలో కూడా గైడెడ్ మెడిటేషన్ మీద కూడా ఇలాగే చేశారు, సబ్జెక్ట్ అంతా పక్క పెట్టి గైడెడ్ మీదనే చేశారు. ఏదో కొంపలు ముంచుకపోతున్నట్టు, గైడెడ్ మెడిటేషన్ చేస్తే ఏదో కొంపలు ముంచుకపోతున్నట్టు, మ్యూజిక్ చేస్తే మొత్తం మనిషే పతనమవుతున్నట్టు, ధ్యానానికి పనికిరానట్టు అంటే వాళ్ళ ఆయన వ్యూస్ అన్నీ అట్లా పెట్టుకొని, అంటే ఎక్కువసేపు టైం కేటాయిస్తున్నారంటే అర్థమైంది అది వద్దు వద్దు అంటే ఏదైతే మాంసాహారం వద్దు అని ఎట్లా మనం ఖచ్చితంగా చెప్తున్నారో ఇది కూడా దాన్ని అలా చెప్పడంలో ఆంతర్యం మరి ఇది సరికాదు పద్ధతి అని నేను అనుకుంటున్నాను. అయితే వారు అర్థం చేసుకున్నది ఏంటంటే, గొప్పవారు చెప్పినట్టు చేయాలి కానీ చేసింది చెయ్యకూడదు. అంటే పత్రిజీ శ్వాస మీద ధ్యాస చెప్పాడు కాబట్టి అది చెయ్యాలి. పత్రిజీ మ్యూజిక్ చేయించింది అది, అంటే చెప్పింది కాదు, అంటే మ్యూజిక్ తను చేయించాడు కాబట్టి చెయ్యకూడదు అంటున్నారు. కానీ తటవర్తిరావు గారు ఒకటి గ్రహించాలి, పత్రిజీ కూర్చోగానే శ్వాసను గమనించండి అనే చెప్పేవారు. శ్వాసను గమనించిందని చెప్పిన తర్వాత మ్యూజిక్ తోడు చేసేవారు అది. కానీ ఒకటి మ్యూజికే పెట్టి మ్యూజిక్ మీద ధ్యాస పెట్టండి అని ఎప్పుడూ చెప్పలేదు. మీకు పత్రిజీ గారు ఏమన్నారో ఏది మ్యూజిక్ గురించి ఒక చిన్న క్లిప్ చూ వినిపిస్తాను మీకు ఇప్పుడు.
సంగీతమా అదేం ధ్యానం ఓయ్, నన్ను కట్టేసాయి సైలెంట్గా ఉండు అనేవాళ్ళే. కానీ సంగీతంతో కూడుకున్న ధ్యానం అని ఎక్కడైనా ఉండిందా? లేదు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో వచ్చింది సంగీత ధ్యానము. మొట్టమొదటి కాసేపు ఫ్లూట్ వాయించేవాడిని నేను. తర్వాత కాసేపు పాట మొదలుపెట్టాను. ఓ భజ భజగోవింద శ్లోకము, భగవద్గీత శ్లోకము. మళ్ళీ వాళ్ళు ఏమంటారు, నాయనా నా అపస్వరాన్ని నీకు నీ ధ్యానాన్ని భంగం చేసే అంటే, లేదు స్వామీజీ మీరు చాలా బాగా పడుతున్నారు, మీరు కానివ్వండి అన్నాడు. గురించి కానీ ఆ సంగీతం గురించి కానీ అందరి సంగీతానికి తెలియదు ఆ సంగీతం ఎందుకుందో, ఆ ధ్యానం కోసం ఉందని తెలియదు వాడికి. ఆ సంగీతమే గొప్ప అనుకుంటున్నారు కానీ సంగీతం ఉన్నది ధ్యానం కోసం తెలియదు వాడికి. సంగీతం గురించి కానీ అందరి సంగీతానికి తెలియదు ఆ సంగీతం ఎందుకుందో, ఆ ధ్యానం కోసం ఉందని తెలియదు వాడికి. ఆ సంగీతమే గొప్ప అనుకుంటున్నారు కానీ సంగీతం ఉన్నది ధ్యానం కోసం తెలియదు వాడికి. అందరి సంగీతానికి తెలియదు ఆ సంగీతం ఎందుకుందో, ఆ ధ్యానం కోసం ఉందని తెలియదు వాడికి. ఆ సంగీతమే గొప్ప అనుకుంటున్నారు కానీ సంగీతం ఉన్నది ధ్యానం కోసం తెలియదు వాడికి.
చూశారు కదా పత్రిజీ గారు ఏమన్నారు, సంగీతం ఉన్నదే ధ్యానం కొరకు అన్నారు. మరి అంటే మరి ఇప్పుడు తటవర్తి రావు గారు ఇలాంటి వీడియోలు చాలా ఉన్నాయి సంగీతం మీద, సంగీతం ఎందుకు అనేది. పత్రిగారు అవన్నీ చూస్తే బాగుంటుంది. పత్రిగారు కాదు సార్, తటవర్తి గారు అవన్నీ చూస్తే బాగుంటుంది. తటవర్తి రావు గారు ఇంకో వాడు కూడా బుక్లో రాశాడు, ఎక్కడైనా శ్వాస మీద ధ్యాస ధ్యానం అని రాశారు కానీ మ్యూజిక్ మీద ధ్యాస ధ్యానం అని రాశారా ఏ బుక్లోనైనా ఎక్కడైనా అన్నారు. పత్రిజీ గారు ఎప్పుడు శ్వాస మీద ధ్యాస చేయిస్తూ మ్యూజిక్ పెట్టారు కానీ సపరేట్ మ్యూజిక్ మీద ధ్యాస పెట్టండి అని ఎప్పుడూ చెప్పలేదు. అంటే ఎందుకు ఇంత చిన్న విషయాన్ని మరి తటవర్తి రాఘవరావు గారు గ్రహించలేదు? ఈ చిన్న పాయింట్ని ఎందుకు రేజ్ చేశారు? ఎవరైనా మ్యూజిక్ మీద ధ్యాస పెట్టమని చెప్తారా ఎవరన్నా? పత్రిగారు చెప్పలేదు అంటారు అది. అంటే ఇక వారికే మనం వదిలేద్దాం అది. మీకు ఇంకో విషయం కూడా క్లారిటీ ఇస్తాను నేను. అంటే గొప్పవారు చెప్పింది చెయ్యాలి కానీ చేసినట్టు చేయకూడదు అంటే అర్థం ఏంటంటే, మళ్ళీ ఈ బుక్లో కూడా రాశారు తటవర్తిరావు గారు. ఎందుకంటే ఒకసారి బుద్ధుడు శిష్యు అనే నిప్పు మింగుతాడు అంటే శిష్యులు అది చూసి వారు మింగలేదు. అంటే దానికి ముందు కొంత స్టోరీ రాశారు అది. అంటే తర్వాత అంటే గురువుకు ఆ శక్తి ఉంది కాబట్టి వారు చేయగలుగుతారు. ఇప్పుడు సదానంద యోగి గారు ఉన్నారు, సిగరెట్లు విపరీతంగా తాగేవారు. అంటే వారు వారు చేసినట్టు చేయకూడదు, వారు చెప్పింది చేయాల అని అర్థం అక్కడ. పత్రిజీ బాగా కొడతాడు స్టేజ్ మీద. ఎందుకు కొడతాడు? వాళ్ళ కర్మలు తీసుకోవడానికి కొడతాడు. నువ్వు చేయకది. పత్రిజీ గారు చే కొట్టాడని చెప్పి నేను కొడతా అంటే ఎట్లుంటుంది? పత్రిజీ గారు గడ్డం పెంచాడని నేను గడ్డం పెంచితే ఎట్లుంటుంది? పత్రిజీ గారు ఇలా నడిచాడని చెప్పి ఇలా నడిస్తే ఎట్లుంటుంది? అలాంటి విషయాలు మాత్రమే పత్ ఏదైతే గురువు చేసినట్టు చేయకూడదని దానికి వర్తిస్తుంది కానీ దీనికి కాదు. ఇంకోటి, ఎప్పుడైనా పత్రిజీ గారు ఎవరు పోతే వాళ్ళకి తగ్గ సమాధానం చెప్పారు అన్నారు, వాస్తవాలు అవి. కానీ మ్యూజిక్ మే వచ్చేసే వరకు కొన్ని లక్షల మందిలో వేల మందిలో వాయించారు. అది మ్యూజిక్ గురించి అద్భుతంగా చెప్పారు, ధ్యానానికి ఎంతో ఉపయోగపడుతుంది అని చెప్పేసి. వారు ఏం ఒకరికొకటి చెప్పాలి, ఒక్కొక్కటి చెప్పలేదు. మరి ఇంకో విషయానికి వద్దాం. మరి ఒకటికొకటి ఒకరికొకరు చెప్తారన్నప్పుడు మరి తటవర్తి గారి గారికి ఏమన్నా నువ్వు శ్వాస మీద ధ్యాస మాత్రమే చేయవయ్యా, నువ్వు మ్యూజిక్ పెట్టుకోకని ఏమన్నా చెప్పారా? ఒకవేళ అలా చెప్పదలుచుకుంటే మ్యూజిక్ పెట్టద్దయ్యా అని చెప్పగలిగి చెప్పేవాళ్ళు కదా. అలాగదే బుద్ధుడు గారు ఒకరికి దేవుడు ఉన్నాడంటే ఉన్నాడు, లేడు లేడు అని చెప్పినట్టు మరి ఎవరికన్నా చెప్పారా మ్యూజిక్ పెట్టద్దని? అది మనం మనం దాన్ని పరిగణలోకి తీసుకుందాం. ఎవరికన్నా పిలిచి అరే మ్యూజిక్ పెట్టద్దయ్యా అనేది అలా చెప్పలే కదా దానిలో.
మన పిరమిడ్ సొసైటీకి మ్యూజిక్ అనేది ఒక మంచి ఆయుధం. అంటే అందరికి కాదు, కొంతమంది మ్యూజిక్ ఉంటే వద్దనే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది మ్యూజిక్ పెట్టుకోలేకుండా పెట్టుకుంటే కూడా పెడితే వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. కొంతమందికి మ్యూజిక్ పడని వాళ్ళు ఉన్నారు. కొందరు మ్యూజిక్ తోటే బ్రహ్మాండంగా చేసేవాళ్ళు ఉన్నారు. అదే ఎగ్జాంపుల్ తటవర్తి రాఘవరావు గారిని తీసుకుందాం. ఆయన మ్యూజిక్ లేకుండా సైలెన్స్లో త్రీ అవర్స్ త్రీ అవర్స్ బ్రహ్మాండంగా చేయిస్తాడు. అక్కడ ఆయన ఎనర్జీకి ఆయన ఉన్న ప్లేస్కు ఆయనకు సరిపోతుంది. అది అందరికి సరిపోదు కదా. అది ఒప్పుకుంటాను, మ్యూజిక్ లేకుండా చేసే ధ్యానం ఏదైతే ఉంటుందో బాగుంటుందని ఒప్పుకుంటాను. కానీ అది అందరికీ వర్తించదు. ఎగ్జాంపుల్ పిరమిడ్నే తీసుకుందాం. పిరమిడ్ శక్తి కూడా అందరికి అవసరం లేదు. కొంతమంది ధ్యానం చేసి చేసి ఉన్న తర్వాత వారికి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఆ శక్తి సరిపోతుంది. వాళ్ళు ప్రకృతిని చేసినా ఒకటే, ఎక్కడ చేసినా ఒకటే. ఒకవేళ ధ్యానం చేయకున్నా వాళ్ళ ఎనర్జీతోటే ఉంటారు. కొంతమందికి అవసరం లేదు. అంతేగాని ఈ మ్యూజిక్ వద్దు అని ప్రత్యేకంగా చెప్పడం అనేది మాత్రం ప్రజల్ని నిజంగా గందరగోళపరుస్తుంది అది. మళ్ళీ ఇంకొక విషయానికి వద్దాం. తటవర్తి గారు అదే పత్రిజీ గారు చెప్పింది చేయాలి కానీ చేసింది చేయకూడదన్నవాడు తన తన దగ్గరికే వద్దాం. పత్రిజీ గారు కొన్ని వేల పుస్తకాలు చదివి ఈ బాగున్నాయని చెప్పేసి తను అందరినీ చదవమన్నాడు. ఈ బుక్ చదవకపోతే మీ జీవితం వేస్ట్ అన్నాడు. అంటే తన నోటితోటే చెప్పాడు కదా, చెప్పింది చేయమని మీరే అన్నారు కదా. మరి మీరేమంటారు? సేత్ బుక్స్ చదవద్దు, రామ్తా బుక్స్ చదవద్దు, ఇవన్నీ అవసరం, ఏ బుక్స్ చదవడం అవసరం లేదు, ఓన్లీ పత్రిజీ గారు రాసిన బుక్స్ మాత్రమే చదవండి సరిపోద్ది అంటారు. అవును, పత్రిజీ గారు రాసిన బుక్స్ బాగుంటాయి. కానీ పత్రిజీ గారు ఎందుకు మనకు ప్రపంచంలో ఉన్న గురువుల యొక్క పుస్తకాలను మనకు అందించాడు దానిలో? మళ్ళీ ఇంకో విమర్శ కూడా మనమే చేస్తాము. ఏ ఏ ఏ ఆశ్రమానికి వెళ్ళినా వారు గురువుకు సంబంధించిన బుక్సే ఉంటాయి కానీ వేరే బుక్స్ ఉండయి అంటాం మనం. అవునా కదా? ఒక్క మన పిరమిడ్ సొసైటీలో మాత్రమే అన్ని సంస్థల బుక్స్ ఉంటాయి. ప్రపంచంలో అందరు ఆధ్యాత్మిక శాస్త్రుల బుక్ ఉంటాయి మనం గర్వంగా చెప్పుకుంటామే. మరి బుక్స్ ఎందుకండి బీరువాలో పెట్టి తాళం వేసుకోవడానికా, షోపు టప్కా? పత్రిజీ గారు అంత కష్టపడి ఒక్కొక్క సీనియర్ మాస్టర్లను పెట్టి ఆ బుక్స్ తెలుగులోకి అనువదించి వాటి మీద క్లాసెస్ పెట్టింది పని లేకనా? మీరు ఎందుకు పత్రిజీ గారు చెప్పింది చెయ్యాలని చెప్తూనే మరి పత్రి గారు చెప్పిన బుక్స్ ఎందుకు చదవద్దంటారు దానిలో? అంటే ఇది దీనికి వర్తించదా దానిలో? ఇంకోటి, పత్రిజీ గారు ఎన్నో పిరమిడ్స్ కాబట్టి పిరమిడ్ ప్రపంచం కావాలి, ధ్యాన ప్రపంచం కావాలి, శాకాహార ప్రపంచం కావాలి అని అన్నప్పుడు మరి పిరమిడ్స్ వద్దని ఎందుకంటారు మీరు కొన్ని చోట్లల్లా? పోనీ పిరమిడ్ ఎక్కడైనా ఎంకరేజ్ చేసినట్టు ఉందా మీరు? రెండోది, పత్రిజీ గారే శాకాహార ర్యాలీ సొంతంగా తీశారు. మరి శాకాహారాలు వెళ్తే శాకాహారగా మారుతారా? శాకాహార ర్యాలీ ఎందుకు వద్దంటారు? మళ్ళీ మీరు పిరమిడ్ పార్టీ కూడా ఎందుకు వద్దంటారు? పత్రిజీ గారు ప్రతిపాదించినన్నీ వద్దు అంటారు. కానీ మీకు మ్యూజిక్ అనేది ఏదైతే వద్దనుకుంటారో అది మాత్రం పత్రిజీ గారి పేరు చెప్పి పత్రిజీ గారు చేసింది చెప్పింది చేయాలి, చేసింది చేయొద్దు. అంటే ఇవన్నిటికి వర్తించదా పత్రిజీ గారిది? మరి ఒకసారి ఆలోచించండి మీరు. ఈ సందర్భంగా ఇంకొక విషయం కూడా మళ్ళీ ఒకసారి ముందుకు తీసుకొస్తున్నాను నేను. మన సీనియర్ మాస్టర్స్ పత్రిజీతోటి ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు తిరిగి పిఎంసి హెడ్గా ఉండి ఉన్న వాళ్ళు కూడా జనాలను మిస్గైడ్ చేస్తున్నారు. నేనే ప్రత్యక్షంగా చెప్తున్నాను. ఒక మాస్టర్ పిఎంసిలో ఉన్న ఒక సీనియర్ మాస్టర్ ఏం చెప్తున్నాడంటే, హిప్పప్పో అనేది ధ్యానం బాగుంది అని చెప్పి లైవ్గా పిఎంసి స్టేజ్ మీద చెప్తున్నారు. నేను ఆ రోజే ఖండించాను. దాని తర్వాత శ్వాస మూడు సార్లు పీల్చి వదిలి ధ్యానం చేయండి, ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతున్నారు. ఆ రోజు కూడా స్టేజ్ మీద ఖండించాను నేను. ఇంకొక మాస్టర్ ఏం చేస్తాడు, సేతుని పిలవండి, వీళ్ళని పిలవండి, వాళ్ళని పిలవండి, ఆహ్వానం చేయండి. ఇదంతా ఎంత చాలా అదిగుందంటే అసలు నాలాంటి వాళ్ళకైతే కొంత కష్టం ఇలాంటివన్నీ. అంటే పత్రిజీ గారు చెప్పింది సూచించింది అడుగులో అడిగేసి నడిచేవాడిని నేను. కాబట్టి ఇవన్నీ కూడా ఒక సీనియర్ మాస్టర్స్ అయ్యండి, ఒక బయటి వాళ్ళే కాకుండా ఈ సొసైటీలో ఉండి కూడా ఇలాంటివన్నీ పిఎంసిలో లైవ్గా ఇస్తున్నారు ఇవన్నీ. అంటే దీన్ని కూడా ఖండిస్తున్నా నేను. తటవర్తి రాఘారావు గారు కూడా దీని మీద ఖండిస్తారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే సీనియర్ మాస్టర్స్ అయ్యండి పత్రిజీతోటి ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు తిరిగి పిఎంసి లాంటి సంస్థలు నడుపుతూ కూడా ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, అసలు పత్రిజీ గారు ఏం చెప్పారు, ఏం సూచించారు మనకి. పదే పద్దని అర్థం చేసుకుంటే కానీ ఈ వ్యవస్థ ముందుకు పడుతుంది. లేకపోతే పిరమిడ్ కన్స్ట్రక్షన్స్ ఎన్ని చేసినా, ఓ పెద్ద ఎన్ని డెవలప్ చేసినా, ఓ అద్భుతంగా తీర్చిదిద్దినా పర్యాటక కేంద్రాలే అవుతాయి కానీ జ్ఞాన కేంద్రాలు కావు అవి. పత్రిజీ కాన్సెప్ట్ ఎప్పుడైతే బాగా పాతుకెళ్తుందో అప్పుడు మాత్రమే ఇది నిలబడుతుంది. ఇంకా లేట్ అయినా పర్వాలేదు, కానీ పత్రిజీ కాన్సెప్ట్ను నిలబెట్టాలి ఫస్ట్ మనం. చివరగా ఇరవై మూడు సంవత్సరాలుగా ఆ పత్రిజీని గమనించి నేను ఈ సొసైటీని గమనించింది మళ్ళొక్కసారి చెప్తున్నాను. పత్రిజీ మ్యూజిక్ మెడిటేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్ మనకి. అంటే తప్పనిసరి కాదు కానీ ఇంపార్టెంట్. దానికి బాగా ప్రాముఖ్యతనిచ్చాడు. ఎలాంటి మ్యూజిక్ వాడాలో కూడా కొన్ని వీడియోల్లో చెప్పాడు దానిలో. ఇప్పుడు అవన్నీ నా దగ్గర ఉన్నాయి కానీ వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను పెట్టలేదు. కాబట్టి తటవర్తి గారు మీరు అన్నట్టు బుక్లో రాసినట్టు పత్రిజీ చేయించిన మ్యూజిక్ ధ్యానం సరైందా, పత్రిజీ చెప్పిన మ్యూజిక్ శ్వాస మీద ధ్యాస సరైనదా అని చెప్పి ఎవ్వరూ గందరగోళంలో లేరు. మీ వీడియోతోటి గందరగోళంలో పడ్డారు కొంతమంది. ఏంటి అసలు ఏంది ఇదంతా ఇలా చెప్తున్నారు ఏంటి, ఇదో కొత్త విషయం తీసుకొచ్చారు మీరు. పత్రిజీ ఎన్నో మ్యూజిక్లు ఇచ్చారు మనకి, అద్భుతమైన మ్యూజిక్లు ఇచ్చారు. ఒక్కొక్క మ్యూజిక్ ఒక్కొక్క తన్మయత్వంలో మంచి అట్రాక్ట్ అవుతున్నారు. అలాంటి సందర్భంలో మీరు మ్యూజిక్ వద్దనడం, ఇంకో విషయం కూడా అన్నారు మీరు, ఎవరైతే మ్యూజిక్ వద్దంటారో వారి తటవర్తి గారి శిష్యులు అంటున్నారు, గుర్తింపిచ్చారు అంటున్నారు అని కూడా మీరు రాశారు, బుక్లో చాలా రాశారు. కానీ ఎనీహౌ మీరు పత్రిజీ తర్వాత పిరమిడ్ సొసైటీని ప్రపంచానికి పరిచయం చేయడంలో మీరు నంబర్ వన్ ఉంటారు. ఇప్పటికీ రాజలక్ష్మి గారు మీరు ఎవ్వరూ చేయలేని సేవను ఈ వయసులో కూడా చేయడం అనేది మేము మిమ్మల్ని చూసి నేర్చుకుంటున్నాం. అరే ఈ ఏజ్లో కూడా వాళ్ళు ఎంత తిరుగుతున్నారు, పొద్దున్నే లేచి ఎక్కడెక్కడో తిరుగుతున్నారు, చేస్తున్నారు అని చెప్పేసి ఒక మీరు మాకు ఇన్స్పిరేషన్. కానీ ఇంత ఇన్స్పిరేషన్గా ఉన్న మీరు ఇలాంటి కామెంట్లు చేయము అంటే పత్రిజీ గారి మొత్తం డైవర్ట్ చేస్తున్నారు మీరు. మళ్ళీ పత్రిజీ గారినేమో ఆకాశానికి ఎత్తుతున్నారు పుస్తకంలో ఇట్లా అట్లా అని చెప్పేసి. మీరు ఏమేమి ఖండిస్తున్నారు? పిరమిడ్లు వద్దంటున్నారు, శాకాహారాలు వద్దంటున్నారు, పిరమిడ్ పార్టీ వద్దంటున్నారు, మ్యూజిక్ వద్దంటున్నారు, పుస్తకాలు చదవద్దంటున్నారు. అంటే ఇన్ని వద్దన్న తర్వాత ఇంకా మీరు ఏంటి పత్రిజీ గారిని అర్థం చేసుకుంది దానిలో? కాబట్టి పిరమిడ్ ప్రయాణాలకు ఒకటే నా అంటే నా నా అభిప్రాయం చెప్పేది ఏంటంటే మీరు అవన్నీ ఏవి పట్టించుకోకండి. సరే, వారు మ్యూజిక్ పెట్టుకుంటారా పెట్టుకోరా, వారు ఒకవేళ మ్యూజిక్ వద్దని ప్రచారం చేసుకుంటారా చేసుకోమనండి, వాళ్ళ ఇష్టం. కానీ దాన్ని మీరు పరిగణలోకి తీసుకోండి. ఆయనకున్న జ్ఞానాన్ని ఆయన పంచుతున్నాడు. మనం చీకటి పోవాలంటే ఏం చేయాలి? లైట్ వేయాలి. అందుకొరకే మనం దాన్ని పెద్ద పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ పోదాము. Okay, thank you. Kishan Reddy. నా cell number nine eight four nine three three six two zero two. Okay.